ఏలూరు నగరంలో రవాణా శాఖ ఆధ్వర్యంలో సూపర్ జీఎస్టీ-సూపర్ సేవింగ్స్ పై అవగాహన ర్యాలీని జిల్లా కలెక్టర్ కె వెట్రి సెల్వి ప్రారంభించారు. నగరంలోని శాంతినగర్ అడ్డ రోడ్ నుంచి పాత బస్టాండ్ వరకు వాహనాలతో ర్యాలీని భారీ ఎత్తున జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడారు. రవాణా శాఖల వాహనాల కొనుగోలుపై జీఎస్టీ తగ్గించడం వల్ల అందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. జీఎస్టీ తగ్గింపుపై ప్రజల్లో అవగాహన కల్పించడానికి ర్యాలీలు, అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలని సూచించారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ మాట్లాడారు. దేశంలోనూ రాష్ట్రంలోనూ జీఎస్టీ తగ్గింపులపై అవగాహనతో ముందడుగు వేయాలన్నారు. ప్రధానమంత్రి మోదీ నేతృత్వంలో జీఎస్టీ తగ్గింపుపై అవగాహన కలిగించడానికి ర్యాలీలు నిర్వహించి ప్రజల్ని, వాహనదారుల్ని చైతన్యం చేయాలన్నారు.
సూపర్ జీఎస్టీ-సూపర్ సేవింగ్స్ లో భాగంగా ఒక వన్ మంత్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. అందులో ఎవ్రీ వీక్ ఒక థీమ్ తోటి మనం చేస్తున్నాము. ఆల్రెడీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సంబంధించిన ట్రాక్టర్ ర్యాలీలు, మనకి ఎవ్రీడే హౌస్ హోల్డ్ గురించి, స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అన్ని చోట్ల కూడా మనం ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు ట్రాన్స్పోర్టర్స్ అండ్ లాజిస్టిక్స్ లో జీఎస్టీలో ఎట్లా మార్పులు వచ్చినాయి, దాని గురించి అవగాహన కల్పించడానికి ఈ రోజు ఈ ర్యాలీ చేస్తున్నాము. సో మనకు జీఎస్టీ రేట్ రిడక్షన్స్ ఎట్లా ఉన్నాయంటే, గూడ్స్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ తగ్గినాయి. అందువల్ల ఎయిటీ థౌసండ్ నుంచి వన్ లాక్ ట్వంటీ థౌసండ్ వరకు కొన్న వాళ్ళకి లాభం ఉంటుంది. అలాగే ట్రాక్టర్స్ ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఇప్పటికి ఫైవ్ పర్సెంట్ గా జీఎస్టీ తగ్గినాయి. సో అందువల్ల మనకు అప్రాక్సిమేట్ గా ప్రతి ట్రాక్టర్ కి మోడల్ బట్టి ఫార్టీ థౌసండ్ దాకా సేవింగ్స్ ఉంటుంది ఫార్మర్స్ కి. Transport vehicles spares and accessories కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ ఉన్నాయి. సో ప్రతి ఐటమ్ కి డిఫరెన్స్ బట్టి త్రీ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు మనకి ఇప్పుడు సేవింగ్స్ ఉంటుంది. అలాగే freight passenger services, vehicle rentals twelve percent నుంచి ఫైవ్ పర్సెంట్ తగ్గినాయి. త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా సేవింగ్స్ ఉంటుంది ప్రిడిక్షన్ ప్రకారం. Third party insurance for goods goods carriages కి ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ గా మనకి జీఎస్టీ తగ్గినాయి కాబట్టి యూజ్.
సూపర్ జీఎస్టీ-సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం మీద వారం రోజుల పాటు ఈ కార్యక్రమం డైలీ జరుగుతూ ఉంది. ఒక్కొక్క ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటమ్ మీద జరుగుతుంది. ఇవాళ ట్రాన్స్పోర్ట్ మీద, స్కూల్స్ మీద, అదేవిధంగా అగ్రికల్చర్ మీద, అన్నిటి మీద కూడా వారం రోజులు ఇది జరుగుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర స్థాయిలో సమన్వయం చేసుకుంటూ వాళ్ళకి ప్రజలకి సంక్షేమము, అభివృద్ధి రెండు కూడా అందించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇలాంటి సూపర్ జీఎస్టీ-సూపర్ సేవింగ్స్ ద్వారా ఈరోజు కార్యక్రమం వారం రోజుల పాటు జరుగుతుంది. మధ్యతరగతి వాళ్ళకి ఎంతో ఉపయోగకరం ఇది. ఎందుకంటే ఆటోలు కొనుక్కునే వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడతారు. దాని మీద జీఎస్టీ తగ్గించి వాళ్ళకి ఆటో కొనుక్కోవడానికి మినిమము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గుతుంది. అంటే పాతిక వేలు వరకు వాళ్ళకి తగ్గుతుంది. కారు.